Hi, hello, నమస్తే, welcome to Plus T V. నేను మీ Alankrutha. So Bigg Boss season నైన్లో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, ట్విస్ట్ ఇరుక్క ట్విస్ట్ అర్క ట్విస్ట్ ఉరికే, సో అన్నట్టుగా ఇన్ని ట్విస్ట్లు అయితే ఉన్నాయి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఒక్కో ట్విస్ట్ కొంచెం అంటే ఎక్స్పెక్ట్ చేసినట్టున్నాయని కొన్ని ట్విస్ట్లు ఎక్స్పెక్ట్ చేసేటట్టు లేవు. అసలు ఈ సొల్లంతా ఎందుకు చెప్తుందిరా నాయన అని మీరు తల బాదుకోవచ్చు, బట్ it's okay, మనకు అది కామనే కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఎలిమినేట్ అయిపోయిన ఎవరైతే కంటెస్టెంట్లు ఉన్నారో వాళ్ళలో ఇద్దరు రీఎంట్రీ ఇచ్చారు. ఒకటి bharani గారు, రెండు శ్రీజ గారు. సరే, వీళ్ళిద్దరిని రీఎంట్రీ ఇచ్చారు కాబట్టి మళ్ళీ అందులో ట్విస్ట్ ఏంటంటే ఇద్దరిలో ఎవరినైనా ఒకరిని మాత్రమే ఉంచుతా అన్నారు. అసలు ఈ వీక్ మొత్తం ఉన్న కంటెస్టెంట్లు నామినేషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూపించి వాళ్ళు ఓట్లు గెలుచుకోవడానికి కూడా లేకుండా మధ్యలో వీళ్ళిద్దరిని తెచ్చేసి పెట్టడం అయితే జరిగింది. రీఎంట్రీ అంటే ఓకే, కానీ జనరల్గా srija dammu అనే అమ్మాయి ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలిమినేట్ అవ్వలేదు కాబట్టి ఓన్లీ ఎవరైతే వైల్డ్ కార్డులు ఉన్నారో వాళ్ళు బెలూన్ కట్ చేయడం వల్ల తను ఎలిమినేట్ అయిపోయిందని చాలామంది చెప్తూనే ఉన్నారు. సో దాని తర్వాత చాలామంది రివ్యూయర్లు లేదంటే నాలాంటి వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలామంది సెలబ్రిటీలు కూడా ఆవిడ చేసిన రెండు మూడు వీడియోలు తన ఇన్స్టాలో చూసుకున్నట్లయితే దానికి కూడా బీ స్ట్రాంగ్ అని చెప్పేసి కామెంట్లు చేయడం అదంతా జరిగింది. బిగ్ బాస్ ఈవెంట్ లైవ్లు జరుగుతున్న కంబ్యాక్ శ్రీజ శ్రీజ అని పెట్టడం వల్ల అందరూ సపోర్ట్ ఇచ్చారు. సో వాటన్నిటికి తట్టుకోలేక బిగ్ బాస్ ఏం చేశారంటే శ్రీజాను రీఎంట్రీ చేశారు. సరే, శ్రీజాను రీఎంట్రీ చేశారు, ఓకే, bharani గారిని ఎందుకు రీఎంట్రీ చేశారనే విషయం నాకు అర్థం కాలేదు. ఈవిడ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కట్ చేశారు బలూన్స్ కాబట్టి ఎలిమినేట్ అయిపోయింది కాబట్టి ఈవిడని తెచ్చారు. అసలు bharani గారు జనాల పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఓట్లు తక్కువ రావడం వల్ల ఎలిమినేట్ అయిపోయారు కదా, రిలేషన్షిప్ బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల అసలు ఆయనను ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థం కాలేదు. అంటే ఆయన ఉంచడానికి ఈవిడని తీసేయడానికి పెట్టేశారు, ఫస్ట్ నుంచే పక్క ప్లానింగ్ ఉందనేది అయితే నాకు అర్థమవుతుంది. సో ఫైనల్గా చూసుకుంటే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు, నామినేషన్లు వేశారు, సో అండ్ సో అంతా జరిగింది. వాళ్ళ మంచి చెడ్డలు కూడా ఏం తగ్గించుకోవాలి ఏం పెంచుకోవాలి అని చెప్పేసి కూడా వాళ్ళు బోర్డ్స్ ఇచ్చారు, అంతా బాగానే ఉంది. బట్ నేనైతే ఒకటే చెప్పగలుగుతా, srija dammu అనే అమ్మాయి ఇండివిజువల్ ప్లేయర్, సింగిల్ ప్లేయర్, ఎవరు సపోర్ట్ తీసుకొని ఆడదు. అవసరమైతే ఆవిడ సపోర్ట్ కావాలంటే ఇస్తుంది తప్పితే ఇండివిజువల్ ప్లేయర్, ఏ బాండింగ్స్ కానీ లేకపోతే ఇంకొకటే కాదు. ఈ మధ్య పవన్ కళ్యాణ్తో బాగా ఫ్రెండ్షిప్ ఏర్పడింది, అది కూడా ఆఫ్టర్ ఎలిమినేషన్ తర్వాత మళ్ళీ రీస్టార్ట్ అయిన తర్వాత అయింది. సో మూడు టాస్కులు పెట్టడం అయితే జరిగిందనమాట. జనరల్గా నాలుగు టాస్కులు పెడితే హౌస్లో ఫస్ట్ టాస్క్ గెలిచింది శ్రీజ, కానీ అన్ఫేర్ ఇచ్చేశారు. మిగిలిన మూడు టాస్కులు, మూడు టాస్కుల్లో ఒక టాస్క్ శ్రీజ గెలిచింది, రెండు టాస్కులు bharani గారు గెలిచారు. And at the same time వీళ్ళిద్దరు ఓటు ఓటు అప్పీల్ కూడా ఉంది. ఎవరైతే ఎక్కువ ఓట్లు గెలుస్తారో వాళ్ళే హౌస్లో ఉండే ఛాన్సెస్ ఉందంటే ఇప్పుడు శ్రీజాకైతే అన్యాయం జరిగిందని చెప్పొచ్చు.
ఎందుకంటే అంతకుముందు ఉన్నప్పుడు చాలామంది ఆవిడకి సపోర్ట్ చేశారు కాబట్టి మేబీ ఆవిడ అనుకుందేమో నాకు సపోర్ట్ ఉంటుంది, ఓట్లు వేస్తారు, నన్ను ఉంచుతారని చెప్పేసి అనుకుందేమో మేబీ. కానీ ఇక్కడ ఓట్ల చీలిక అనేది చాలా బాగా జరిగింది. bharani గారికి హౌస్లో శ్రీజాతో పోల్చుకుంటే చాలామంది సపోర్ట్ ఉన్నారు. తనుజ తనుజని ఫాలో అయ్యేవారు, దివ్యాని ఫాలో అయ్యేవారు, సుమన్ శెట్టిని ఫాలో అయ్యేవారు, సంజనాని ఫాలో అయ్యేవారు, ఇమ్మాన్యుల్ని ఫాలో అయ్యేవారు. ఈ గ్రూప్ అంతా ఎవరైతే ఉన్నారో bharani గారికి ఫేవర్గా ఉండేవాళ్ళు, bharani గారి కోసం ఆటలు ఆడేవాళ్ళు, వాళ్ళందరి ఓట్లు కూడా bharani గారికి వెళ్ళిపోయాయి. శ్రీజాకి అసలు ఓట్లే లేవు. పవన్ కళ్యాణ్ ఒకడు సపోర్టివ్గా ఉన్నాడు, డెమాన్ కూడా ఉన్నాడు, కొందరు అటున్నారు ఇటున్నారు. కానీ వాళ్ళందరికీ పెద్ద మెప్పించేంత ఓట్లు పడే సీన్ లేదు కాబట్టి పాపం ఓటింగ్ పరంగా చూసుకున్నా కానీ మొత్తం bharani గారికే వెళ్ళిపోయాయి. ఓటింగ్ పరంగా ఇప్పుడు మనం ఏం చేయలేము. And at the same time మూడు నాలుగు టాస్క్లలో ఒకటి క్యాన్సిల్ అయిపోతే మిగిలిన మూడు టాస్క్లలో రెండు టాస్క్లు bharani గారే ఆడారు, ఒక టాస్క్ శ్రీజ విన్ అయింది కాబట్టి హౌస్లోంచి బయటికి వస్తుంది. మేబీ ఈరోజు నైట్ ఎపిసోడ్లో రావచ్చు, లేదంటే రేపు మార్నింగ్ ఎపిసోడ్లో ఏదైనా రావచ్చు. కాబట్టి మళ్ళొక్కసారి శ్రీజ దమ్ముకి అవకాశం వచ్చింది, కానీ అది చేతులారా చేజారిపోయింది. srija dammu ఎలిమినేషన్ అయిపోయింది అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే bharani గారికి ఆల్రెడీ టాస్క్ ఆడుతున్నప్పుడు స్విమ్మింగ్ పూల్లో పడ్డప్పుడు ఆయనకు దెబ్బలు తగిలాయి. మరి బయటికి వెళ్ళారు, డాక్టర్ అన్నారు, మళ్ళీ లోపలికి వచ్చారు. మరి అది ఎలా కన్సిడర్ చేశారో మాకైతే తెలీదు, బట్ జరిగింది ఇదనమాట. బట్ ఇక్కడ చూస్తే ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు కూడా ఓన్లీ bharani గారిని హౌస్లో ఉంచడానికే శ్రీజాని తీసుకొచ్చారేమో అనిపిస్తుంది. శ్రీజాని తీసుకొచ్చారు ఓకే, bharani గారు నిజంగానే ఆడియన్స్ ఓటింగ్ పోల్తోనే కదా ఎలిమినేట్ అయిపోయింది, మరి ఆయన ఎందుకు తీసుకొచ్చారు? పోనీ అదంతా పక్కన పెడితే ఇప్పుడు ప్రియా ఉన్నారు, లేదంటే షష్ఠి ఉన్నారు, ఇంకా ఫ్లోరా గారు ఉన్నారు, వీళ్ళందరినీ ఎందుకు తీసుకురాలేదు? ఓన్లీ because of Bharani గారు. Why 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 ఇది ఉంటుంది కదా పాట, why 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 and రై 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 రై, శ్రీలీల పాట అనుకుంటా, నాకేదో వచ్చేస్తుంది. ఓకే, సో ఫైనల్గా జరిగింది అన్నమాట, srija dammu ఎలిమినేట్ అయిపోయింది, ఖతం, బస్ హో గయా.